అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. హిమాలయ దేశంగా చెప్పబడేటువంటి నేపాల్ అట్టుడుకుతుంది. అక్కడ యువత పార్టీల మీద, అక్కడ ఉన్నటువంటి పాలకుల మీద, ఈవెన్ దో ప్రతిపక్ష నాయకుల మీద, ఈ పార్టీ ఆ పార్టీ లేదు, పాలకుల మీద పార్టీల మీద ఒక్కసారిగా యువత తిరుగుబాటు చేసేసింది. చాలామంది మంత్రుల ఇళ్లకు నిప్పు పెట్టేసింది. ఏకంగా మాజీ ప్రధాని ఇంటికి, ఇప్పుడున్న ప్రధాని ఇంటికి ఆ నిప్పు పెట్టేసింది. అక్కడ మాస్ లీడర్గా ఉండేటువంటి మావోయిస్ట్ నేత ప్రచండ ఇంటికి కూడా నిప్పు పెట్టినటువంటి పరిస్థితి. ఇళ్లలోకి చొరబడి పెద్ద ఎత్తున ధ్వంసాన్ని సృష్టిస్తున్నారు నేపాల్ యువకులు. అక్కడ అవినీతికి వ్యతిరేకంగా ఒక పెద్ద ఉద్యమం రూపుదిద్దుకుంది. ఏ పార్టీ నాయకులైనా సరే అందరినీ మూకుమ్మడిగా పారదోరుతా ఉన్నారు. అక్కడ మంత్రులు రాజీనామాలు చేసి దేశాన్ని విడిచేసి పారిపోతున్నటువంటి పరిస్థితి. అక్కడ మంత్రుల కోటర్ దగ్గర హెలికాప్టర్లు చక్కర్లు కొడుతున్నాయంట. అక్కడ అంటే హెలికాప్టర్లతోటి దేశాన్ని వదిలేసి పారిపోతున్నారు. ఏకంగా ప్రధానమంత్రి కేపీ శర్మ ఓలీ ఆయన కూడా దేశాన్ని వదిలేసి పారిపోయారు. ఆ అనారోగ్య కారణాలు చూపిస్తూ దుబాయ్కి వెళ్ళారనేటువంటిది సమాచారం. ఆ ఇప్పటికే నేపాల్ సైన్యం కూడా అక్కడ ప్రభుత్వాన్ని మీరు రాజీనామా చేయండి, మీరు అధికారంలో ఉన్నంతకాలం మేము కంట్రోల్ చేయలేము ఈ గొడవల్ని అని చెప్పేసి చెప్పారు. అక్కడ ప్రభుత్వం కూడా మొత్తంగా రాజీనామా చేసినటువంటి పరిస్థితి. అంటే ప్రధానమంత్రితో సహా మిగతా మంత్రులంతా రాజీనామాలు చేసి దేశాన్ని వదిలి పారిపోయినటువంటి పరిస్థితి. కారణం అక్కడ పార్టీల మీద, నాయకుల మీద ఉన్నటువంటి అవినీతి ముద్రలు. అండ్ నేపాల్ బేబీస్ ఈ పదం చాలా పెద్ద ఎత్తున నేపాల్లో వైరల్ అవుతుంది. అంటే నేపాల్ నాయకుల కొడుకులు విలాసాలు చేస్తూ ఉన్నారు, కానీ ప్రజలు పేదరికంలో ఉన్నారు, నిరుద్యోగంలో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు. అయితే ఈ పోరాటానికి ఉన్నటువంటి బేస్ని మనం క్లియర్గా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఒక నేపాల్ మంత్రి తన కాన్వాయ్తో కలిసి వెళ్తూ ఉంటే ఒక స్కూల్కి వెళ్ళే పాప రోడ్డు దాటుతుండగా ఆ పాపకి మంత్రి గారి కాన్వాయ్ తగిలిందంట. కనీసం మంత్రి పట్టించుకున్న పాపాన్ని పోలేదు, చూసిన పాపాన్ని పోలేదు. ఆ కన్వాయ్ చాలా స్పీడ్గా వెళ్ళిపోయింది. ఆ పాపని అక్కడ స్థానికులు ఆమెకి ప్రథమ చికిత్స చేసిన తర్వాత ఆసుపత్రికి తీసుకెళ్లారు. అది సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున వైరల్ అయింది. అప్పటికే నేపాల్ మంత్రుల మీద అవినీతికి సంబంధించినటువంటి విషయాలు పెద్ద ఎత్తున వైరల్ అవుతూ ఉన్నాయి. ఇందాక నేను చెప్పినట్టు నేపాల్ బేబీస్ అనే పేరుతోటి నేపాల్ నాయకుల కొడుకులు ఎలా విలాసవంతంగా గడుపుతున్నారు అనేటువంటి వీడియోస్ పెద్ద ఎత్తున వైరల్ అవుతూ ఉన్నాయి. నిజానికి అక్కడ కమ్యూనిస్టు నాయకులు, కాంగ్రెస్ నాయకులు, నేపాలీ కాంగ్రెస్, నేపాలీ కమ్యూనిస్టులు అంటే నేపాలీ కమ్ ఒకప్పుడు నేపాల్లో ఇదే రకమైన తిరుగుబాటు వచ్చింది. అక్కడ రాజు పరిపాలన నుంచి రాచరికం మీద పోరాటం చేసింది కమ్యూనిస్టులు. సాయుధ పోరాటం చేసి, అంటే ప్రచండ నాయకత్వం పెద్ద ఎత్తున పోరాటం జరిగి అక్కడ రాచరికాన్ని దించేసి కమ్యూనిస్టులు అధికారంలోకి వచ్చారు.
అప్పుడు వివిధ శాఖలుగా ఉన్నటువంటి కమ్యూనిస్టులు అంతా ఒకటే ఒక పార్టీగా అవతరించి నేపాల్ కమ్యూనిస్ట్ పార్టీగా అవతరించి అధికారం చేపట్టారు. తర్వాత ఆ కమ్యూనిస్టులు మళ్ళా ముక్కలయ్యారు. మళ్ళీ అదే కమ్యూనిస్టులు నేపాలీ కాంగ్రెస్తో రకరకాల అవకాశవాద పొత్తులు పెట్టుకొని అవినీతికి తెరలేపారు. ఎవరైతే గతంలో అడవుల్లో ఉండి సాయుధ పోరాటం చేసి నిజాయితీ పరుణ్ణి అని పేరు తెచ్చుకున్నారో అక్కడ మాస్ లీడర్గా ఉన్నటువంటి ప్రచండ ఆయన కూడా అవినీతికి పాల్పడుతున్నారు. విలాసవంతమైన జీవితానికి అలవాటు పడ్డారు. వాళ్ళ కుమారులు ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తూ ఉన్నారు, అవినీతికి అలవాటు పడ్డారు, విలాసవంతమైన జీవితాలు అనుభవిస్తూ ఉన్నారు. ఏ పేదరికం పోవాలి, ఏ నిరుద్యోగం పోవాలి అని చెప్పేసి గతంలో పోరాటం జరిగిందో ఆ ఫలితాలు ఇంకా రాలేదు అనే కారణం చేత మళ్ళీ పోరాటం స్టార్ట్ అయింది. అయితే ఒకటి ఇందాక నేను చెప్పినట్టు ఒక పాపకి జరిగిన యాక్సిడెంటు ప్రజలందరినీ కదిలించడం, తర్వాత సోషల్ మీడియా మీద బ్యాన్. ఈ మధ్యకాలంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున కథనం రావటం వల్ల ప్రభుత్వం సోషల్ మీడియాలో కొంత బ్యాన్ విధించింది. అంటే ప్రభుత్వం చెప్పింది ఏంటంటే ఆగస్టు ఇరవై తొమ్మిది లోపు సోషల్ మీడియా మాధ్యమాలు ఏవైతే ఉంటాయో, అంటే ఫేస్బుక్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఏవైనా సోషల్ మీడియా మాధ్యమాలు మీరు మీ ప్రతినిధులని మా ప్రభుత్వం దగ్గర పెట్టండి, అప్పటి వరకు మీకు బ్యాన్ విధిస్తున్నాం. ఏ మీ ప్రతినిధులు వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా వచ్చే వీడియోలు మాకు అందించాలి, వాటిని డిలీట్ చేయాలి, నలుగురికి చేరకుండా చేయాలి. ప్రభుత్వానికి ఎవరైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరైనా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా వీడియోలు పెట్టినా అవి వెంటనే డిలీట్ కావాలి అనేది నేపాల్ ప్రభుత్వం సోషల్ మీడియా మాధ్యమాలకి ఫేస్బుక్, ట్విట్టర్ ఇలాంటి వాటికి పెట్టిన కండిషన్. ఆగస్టు ఇరవై తొమ్మిది వరకు డెడ్లైన్ పెట్టారు. ఆగస్టు ఇరవై తొమ్మిది లోపు వీళ్ళు ప్రభుత్వం దగ్గర రిజిస్టర్ చేసుకోవాలి, మా సోషల్ మీడియా మాధ్యమం మీ నేపాల్లో ఉంటుంది, మా ప్రతినిధి మీ దగ్గర ఉంటారు, మా ప్రతినిధి టేక్ కేర్ చేస్తారు, మీకు వ్యతిరేకంగా ఏ పోస్ట్ వచ్చినా సరే వెంటనే డిలీట్ అయిపోయేటట్టు మా ప్రతినిధి చేస్తారు, ఆన్సరబుల్గా ఉంటారు అని ప్రతి సోషల్ మీడియా మాధ్యమం ప్రభుత్వం దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. కానీ పెద్ద పెద్ద మాధ్యమాలు రిజిస్టర్ చేసుకోలేదు. అంటే ఎక్స్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఇలాంటి పెద్ద పెద్ద మాధ్యమాలు రిజిస్టర్ చేసుకోలేదు. వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు, మాకు ఎలాంటి రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి పరిస్థితి లేదు, ప్రభుత్వం దగ్గర మా ప్రతినిధి మేము పెట్టమని చెప్పేసి వాళ్ళు భీష్మించుకున్నారు. వాటి మీద ఒక్కసారిగా ప్రభుత్వం బ్యాన్ విధించింది. ఎప్పుడైతే సోషల్ మీడియా మీద మొత్తంగా పదహారు యాప్ల మీద బ్యాన్ విధించారో, ఫేస్బుక్ మీద బ్యాన్ విధించారు, ట్విట్టర్ మీద బ్యాన్ విధించారు, ఎక్స్ మీద బ్యాన్ విధించారు. అంటే ట్విట్టర్ ఎక్స్ ఇప్పుడు ఒకటే కదా, మొత్తంగా ఇట్లా రకరకాల వాటి మీద ఎప్పుడైతే బ్యాన్ విధించారో ఒక్కసారిగా యువత కోపంతో రగిలిపోయి రోడ్ల మీదకి వచ్చింది. వాళ్ళు ఒక సోషల్ మీడియా సర్వర్ ద్వారా అందరూ కాంటాక్ట్ అయ్యి ఒక యూనివర్సిటీ దగ్గర గ్యాదర్ అయ్యి కఠ్మాండులో ఉద్యమం స్టార్ట్ చేశారు. నేపాల్ రాజధాని కఠ్మాండు. ఆ ఉద్యమం ఇప్పుడు ఉవ్వెత్తున లేసి నేపాల్ మొత్తానికి పాకి కఠ్మాండులో ఉన్నటువంటి మంత్రుల ఇళ్ళకి నిప్పు పెట్టారు, మాజీ ప్రధాని ఇంటికి, ఇప్పుడున్న ప్రధాని ఇంటికి అందరికీ నిప్పు పెట్టారు.
నేపాల్ సుప్రీంకోర్టుని ధ్వంసం చేశారు, నేపాల్ పార్లమెంటుని ధ్వంసం చేశారు. ఇలా నేపాల్లో ఏ రాజకీయ నాయకుడు రోడ్డు మీద తిరగలేని పరిస్థితి. సోషల్ మీడియా యాక్టివిస్టులే నాయకులయ్యారు. కట్మండ్ మేయర్ సోషల్ మీడియా ద్వారా హైలైట్ అయ్యి ఇలా నే కట్మండ్ మేయర్గా ఉన్నారు. ఆయన కూడా ఈ ఉద్యమంలో నాయకుడిగా ఉన్నాడు. ఇవాళ పరిస్థితి కొద్దిగా చక్కబడుతుంది, కొత్త ప్రధాన్ని పెడతారు, దానివల్ల కొంత యువత శాంతిస్తుంది అని చెప్పి అనుకుంటున్నారు. అంటే ప్రభుత్వాన్ని మార్చడం వల్ల మాత్రమే ఇప్పుడు శాంతి చేకూరే అవకాశం ఉంది అనేటువంటిది అక్కడ ఆర్మీ చెప్తున్నటువంటి మాట. ఎందుకంటే ఈ ప్రభుత్వం మారకుండా యువకుల్ని అణిచివేత ద్వారా ఆపలేని పరిస్థితి, అంత పెద్ద ఎత్తున జనం గ్యాదర్ అయ్యారు అనేటువంటిది అక్కడ ఆర్మీ కూడా చెప్తున్నమాట. ఇప్పుడు పూర్తిగా ఆర్మీ చేతుల్లోకి నేపాల్ వెళ్ళిపోయింది. ఆర్మీ చేతుల్లోకి, తిరుగుబాటు నాయకుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఒకవైపు తిరుగుబాటు నాయకులు, ఇంకొక ఆర్మీ. ఇప్పుడు ఈ తిరుగుబాటు శాంతించాలి అంటే ఖచ్చితంగా అక్కడ ప్రభుత్వాన్ని మార్చాల్సిన పరిస్థితి, ప్రధాన్ని మార్చాల్సిన పరిస్థితి, కొత్త మంత్రివర్గాన్ని ప్రకటించాల్సిన పరిస్థితి. ఏ మనం చూసాం తిరుగుబాట్లు రకరకాలుగా మన పక్కనే ఉన్నటువంటి దేశాల్లో. బంగ్లాదేశ్లో తిరుగుబాటు చేస్తూ చూసాం మనం, శ్రీలంకలో తిరుగుబాటు చూసాం మనం, నేపాల్లో గతంలో తిరుగుబాటు చూసాం, ఇప్పుడు రెండోసారి తిరుగుబాటు. గతంలో నేపాల్లో తిరుగుబాటు జరిగినప్పుడు సీతారాం ఏచూరి గారు అని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ నాయకులు, ఆయన వెళ్ళి నేపాల్లో పరిస్థితులు చక్కదిద్ది అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి అక్కడ కమ్యూనిస్టుల చేతుల్లో బాధ్యతలు పెట్టి మీరు సరిగా పరిపాలించండి అని చెప్పేసి అక్కడ నాయకులకు హితబోధ చేసి అక్కడ తిరుగుబాటు నేతలకు పార్టీలకి మధ్య మధ్యవర్తిగా ఉండి అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మన భారతీయుడే సీతారాం ఏచూరి గారు, ఆయన లేరు, చనిపోయి ఉన్నారు. కానీ అక్కడ నేపాల్ కమ్యూనిస్టులు కూడా అక్కడున్న కాంగ్రెస్ వాళ్ళతో కొలాబరేట్ అయ్యి మొత్తం అవినీతికి పాల్పడి వాళ్ళు సహజమైన జీవనశైలికి భిన్నంగా, వాళ్ళ సిద్ధాంతానికి భిన్నంగా వాళ్ళు ప్రవర్తించి ప్రజల విమర్శలు ఎదుర్కొన్నారు. ప్రజలు తినటానికి తిండి లేక ఇబ్బంది పడుతూ ఉంటే ఒక టెంపుల్కి ఐదు వందల కోట్లు ఇచ్చారట కేపీ శర్మ. మామూలుగా కమ్యూనిస్టులు కొంత దేవుడి విషయంలో డిఫరెంట్గా ఉంటారు, వాళ్ళ పట్ల ఆ భావాజాలంతో ఉంటారని ప్రజలు కూడా భావిస్తారు. కానీ అక్కడ ప్రజల్ని మచ్చిక చేసుకోవాలనే కారణం చేతను మొత్తానికి అక్కడ సిద్ధాంతం లేదు, రాద్ధాంతం ఏం లేదు, మొత్తం అవినీతి అవినీతి అవినీతి, అక్రమం అనేటువంటిది ప్రజల్లో వచ్చిన భావన. అనేక రకమైన ఆరోపణలు కమ్యూనిస్టు నాయకుల మీద కూడా. వాళ్ళ జీవన శైలి మారిపోయింది. ఒకప్పుడు వాళ్ళు చెప్పిన జీవన శైలి ఏంటి, ఇవాళ వాళ్ళు నడుపుతున్న జీవన శైలి ఏంటి అంటే నాయకత్వంలో ఉన్న పొరపాట్ల వల్ల, నాయకుల వ్యవహార శైలి, జీవన శైలి వల్ల వాళ్ళ అహంకారపూరితమైనటువంటి వ్యవహార శైలి వల్ల. ఇందాక చెప్పాను కదా, ఒక పాపకి వాళ్ళ కన్వాయ్ దగ్గర కనీసం పరామర్శించే పరిస్థితి కూడా లేదు. పరిస్థితి అంత అహంకారం నెత్తికెక్కడం ఫలితంగా అది జీర్ణించుకోలేనటువంటి ప్రజలు ఒక్కసారిగా తిరుగుబాటు చేసినటువంటి పరిస్థితి. కాకపోతే దురదృష్టం ఏంటంటే ఇప్పుడు ఈ తిరుగుబాటు రాచరికాన్ని దారితీసిద్దా? ఎందుకంటే రాజుకి అనుకూలంగా మొన్న మూడు శాతం ప్రజలే అనుకూలంగా ఓటేశారు. కానీ ఇవాళ తిరుగుబాట్లు రాజు అనుకూల వాదుల చేతుల్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది అనేటువంటిది కనపడుతూ ఉంది. అంటే నేపాల్ రాజు చేతుల్లోకి రాచరికం వైపు మళ్ళా నేపాల్ నెట్టబడుతుందా? అంటే రాజకీయ నాయకులు చేసిన తప్పులు మళ్ళా రాజుకు ఉపయోగపడబోతున్నాయా అటువంటి చర్చ జరుగుతోంది. మనం చూసాం బంగ్లాదేశ్లో అక్కడ ప్రజల్లో వచ్చిన కోపం, తిరుగుబాటు ఇస్లామిక్ టెర్రరిస్టులకు ఉపయోగపడింది. షేక్ హసీనా మీద వచ్చిన కోపం ఇవాళ ఇస్లామిక్ టెర్రరిస్టుల చేతిలోకి బంగ్లాదేశ్ వెళ్ళిపోయింది. ఆఫ్ఘనిస్తాన్ అంతా వెళ్ళిపోయింది, తాలిబాన్ చేతుల్లోకి ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళిపోయింది. కాబట్టి తిరుగుబాట్లు సరిగా లేకపోతే తిరుగుబాట్లలోకి కొన్ని అనుచిత శక్తులు ఎంటర్ అయ్యి వాళ్ళని తమ చేతిలో తీసుకుంటే అది తప్పుదారి పట్టేటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. అక్కడ ఒకరి మీద ఉన్న కోపం ఇంకొకరికి ఉపయోగపడచ్చు. అది మనం బంగ్లాదేశ్లో చూసాం. ఇప్పుడు నేపాల్లో కూడా అదే చూడబోతున్నామా అనేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. అయితే ఈ ఎల్లల వెనకాల అమెరికా ఉందా అనేటువంటి అంశం కూడా చర్చకు వస్తూ ఉంది. నిన్న మన తెలుగు మీడియాలోనే ఒక వార్త వచ్చింది. ఏంటంటే అమెరికాకు సంబంధించిన కంపెనీలకి అను అనుమతుల విషయంలో అక్కడ నేపాల్ ప్రభుత్వం ఆంక్షలు పెట్టింది. అందులోనూ ప్రధానంగా ఇప్పుడు ఫేస్బుక్, ఎక్స్ ఇవన్నీ కూడా అమెరికాకు సంబంధించిన ప్రధాన సోషల్ మీడియా మాధ్యమాలు, వీటి విషయంలో కూడా బ్యాన్ విధించడం, అమెరికా కంపెనీలు సాఫ్ట్వేర్ కంపెనీలు కావచ్చు, మిగతా అంటే IT మాత్రం వీటి విషయంలో నేపాల్ కొన్ని ఆంక్షలు పెడతా ఉంది. నేపాల్ వనరుల్ని అమెరికా కంపెనీలు ఉపయోగించుకోవాలన్నా కానీ కొన్ని ఆంక్షలు ఉన్నాయి. కాబట్టి అమెరికా కంపెనీలు వీటిని ఎగదోసి వీటిని ట్రెండింగ్ చేసి, అని మనం ఇప్పుడు ఈ వీడియో పెట్టాము, ఇది ఎక్కువ మందిలోకి రీచ్ కావాలంటే నేను యూట్యూబ్లో ఈ వీడియో పెడితే యూట్యూబ్ చేతుల్లో ఉంటుంది. వాళ్ళు ఎక్కువ మందికి పుష్ చేస్తే, ఎక్కువ మంది చూస్తే ఈ కంటెంట్ ఎక్కువ మందిలోకి రీచ్ అవుతుంది. అలా సోషల్ మీడియా మాధ్యమాలను ఏకమై ప్రభుత్వానికి వ్యతిరేకమైనటువంటి కంటెంట్ పుష్ చేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల ఆలోచనని మార్చి ఏమైనా తిరుగుబాటుకి కారణమయ్యాయా, దీనికి ప్రోప్ చేశాయా అనేటువంటి చర్చ, అనుమానం కూడా కొంతమందిలో లేవనెత్తా ఉన్నారు. సరే, ఏది ఏమైనా ఎవరు పురికొల్పినా పురికొల్పాల్సిన పరిస్థితులు, ప్రజలు రెచ్చిపోయే పరిస్థితులు మాత్రం ప్రభుత్వం క్రియేట్ చేసుకుంది, రాజకీయ నాయకులు క్రియేట్ చేసుకున్నారు.
ఇవాళ నేపాల్ ఆగవాగమైన పరిస్థితి. మన పక్కన ఉన్నటువంటి దేశాలన్నీ కూడా ఇంటర్నల్ తిరుగుబాటుతో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాయి. ఒక భూటాన్ ఇంతవరకు ఇంటర్నల్ తిరుగుబాటు లేదు. పాకిస్తాన్లో కొంత తిరుగుబాటు ఉన్నా ఇంకా దేశం దేశంగానే ఉంది. నెక్స్ట్ పాకిస్తాన్లోనేనా అనే పరిస్థితి కూడా ఉంది. పాకిస్తాన్ కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది, చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది. మన చుట్టుపక్కల ఉన్న దేశాల్లో మనం మాత్రమే కొంత సెటిల్గా బెటర్గా ఉన్నాం. ఒక స్థిరమైన ప్రభుత్వంతో, స్థిరమైన ఆలోచనతో, స్థిరమైన ఆర్థిక వృద్ధితోటి, స్థిరమైన పరిస్థితుల్లో నుంచి మనం ఉన్నాం. అన్ని రకాల మతాలు, జాతులు, భిన్నత్వాలు, సంస్కృతులు ఉన్నప్పటికీ మనం చాలా మంచిగా సెటిల్గా ముందుకెళ్ళిపోతూ ఉన్నాం, చాలా బెటర్గా ముందుకెళ్తూ ఉన్నాం. మనకాడ ఇప్పటికే చిన్న చిన్న విషయాన్ని పట్టుకొని దేశం ఇలా, దేశం అలా అని మాట్లాడే వాళ్ళు ఉంటారు. కానీ మన దేశం చాలా బెటరు, చాలామందికి ఆదర్శం. ఇన్ని కోట్ల మంది జనాభా, ఇన్ని రకాల ఆలోచనలు ఉన్నా, ఇన్ని రకాల మతాలున్నా, ఇన్ని రకాల సంస్కృతులు ఉన్నా, ఇన్ని రకాల భిన్నత్వాలున్నా అన్నీ కలిపి చాలా జాగ్రత్తగా, చాలా సెటిల్గా ఒక మంచి జాతీయవాదంతో దేశం ముందుకెళ్ళిపోతా ఉంది. ఒక యూనిటీతోటే దేశం ముందుకెళ్ళిపోతుంది. భిన్నత్వంలో ఏకత్వం, మనం నమ్మిన నినాదం ఏదైతే ఉందో ఆ నినాదంతోనే మనం ముందుకెళ్ళిపోతూ ఉన్నాం. కానీ మన పక్కన ఉన్నటువంటి దేశాలు మత రాజ్యాలైనప్పటికీ, ఒకే రకమైన సంస్కృతికి, ఆలోచనకి ప్రతిబింబాలైనప్పటికీ కూడా వాళ్ళతో యూనిటీ లేక ఒకళ్ళ మీద ఒకళ్ళు కోపంతో రగిలిపోతూ, ఒకళ్ళ మీద ఒకళ్ళు దాడులు చేసుకుంటూ దేశాలు తగలబెట్టుకుంటున్న పరిస్థితులు, దేశాలు తగలబడిపోతున్న పరిస్థితులు. ఇవాళ నేపాల్లో పరిస్థితి చూస్తే కేంద్ర మంత్రులు పారిపోతూ ఉన్నారు. ఆర్థిక మంత్రిని ఉరికిచ్చి ఉరికిచ్చి కొడుతున్నారు, రోడ్డు మీద ఉరికిచ్చి కొడుతున్నారు ఒక కేంద్ర మంత్రిని. అంటే పరిస్థితిని అర్థం చేసుకో. సో నేపాల్ పరిస్థితుల మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.